విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఎవరో నేను పండగలకు వ్యతిరేకమని నన్ను అన్నారు. నేను పండగలకు వ్యతిరేకం కాదు, మాలాంటి వాళ్ళ పరిస్థితి చెప్పాను. కానీ ఈ పండగలు హిందూ పండుగలు అంటే నేను హిందువునే కాదు, హిందూ పండుగలకు నేను ఎందుకు వ్యతిరేకం అవుతాను? అందరూ బాగా చేసుకోవాలని కోరుకుంటాం. కానీ మాలాంటి వాళ్ళ జీవితాల గురించి చెప్తాం అంతే. నాకు కొంచెం ఏంటంటే ఆ గుర్తు, ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాం ఈ పండుగలు వచ్చినప్పుడు, అంతేగాని అందరూ చేసుకోవద్దని కదా నేను చెప్పేది. ఇప్పుడు స్టోరీ ఏంటంటే, బంధువులు అంటే నాకు ఎందుకు భయం అంటే, చాలామంది అడుగుతున్నారు ఈ బంధువులు ఎందుకు గిట్టదంటే, అది ఒక జాతకం అండి, ఏం చేద్దాం. ఒకరోజు నేను షాప్ దగ్గర ఉన్నా, ఆ టీ కొట్టుగా టీ తాగుతున్నా. ఒక అతను మా ఆవిడ వాళ్ళ పెదనాన్న కొడుకు పిల్లనిచ్చిన అతను, అతను పోతా పోతా పలకరించాడు. ఏం సంగతులు ఏందన్నా, నేను పలకరిస్తే నేను ఏం సంగతులు అన్నాడు. ఏముంది మామూలేనయ్యా నేను అని చెప్పాను. అంతా అయిపోయిన తర్వాత అతను ఒక స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు. ఏం స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడంటే, అతను మా అల్లుడు చెప్పిన మాట వినటం లేదు, ఒకసారి గుమస్తాకు పని చేస్తాడు, పని చేసుకోకుండా ఆటో కొన్నాడు, ఏం చేయాలి అన్నాడు. జనరల్గా నేను బంధువుల విషయాలు అసలు జోక్యం చేసుకొని పట్టించుకుని వాళ్ళు ఎవరు కూడా విన్నాం. అతను మాట్లాడేటప్పుడు ఇంక నేనేం చెప్పాలి సమాధానం చెప్పండి మీరే, ఏం చేయాలి ఇట్లా అటోడు అది ఇది అన్నాడు. అన్నారు నేనేమన్నానంటే, అయ్యా నేను ఎవరి విషయాలు పట్టించుకోను, కొంచెం దూరంగా ఉంటా, నాకు లేనిపోయిన గొడవలు వస్తేనే భయము, నా అనవసరమైన ప్రాబ్లమ్స్ ఎందుకు, నాకు వృత్తిపరంగానే చాలా చికాకులు ఉండేవి, టెన్షన్లు ఉండేవి, నాకు సరిపోతుంది, వేరే గొడవలు నేను జోక్యం చేసుకోను, అంత మాత్రపోయిన గొడవ కాదు నేను అని చెప్పాను. అతను ఆటో కొన్నాడు, అటు చేస్తాను ఇటు చేస్తాను చెప్పుకుంటా ఉంటే నేనేమన్నానంటే, నేను సొంతం మా బావమరిది విషయమే పట్టించుకోను, మా పెద్దమ్మ కొడుకు సంగతి నాకెందుకు. ఈ మోటార్ ఫీల్డ్ అనేది వాళ్ళ అనుభవపూర్వకంగా వాళ్ళు తెలుసుకుంటే కానీ ఎవరికైనా అర్థం కాదు, ఒకరు చెప్తే తెలుసుకోలేరు. మా వాడు ఒకటి ఎట్టిన లారీ కొని చెప్తే వినకుండా కొని దానివల్ల నష్టపోయాడు. ఎవరి మాట ఎవరు వినరు, వాళ్ళంతా వాళ్ళు తెలుసుకుంటే తప్ప అని చెప్పడం జరిగింది. ఒక అరగంట సేపు మాట్లాడుకున్నాం, ఇంకా అతను వెళ్ళిపోయాడు. అతను నాకు పెద్దగా పరిచయం లేదు, ఒక మనిషి తెలుసు కానీ పరిచయం లేదు. ఆ పెళ్ళికి కూడా నేను పోలా, మా అమ్మ పోయింది, పిల్లలు పోయారు. నేనైతే ఆ పెళ్ళికి కూడా పోలే, నేను కానీ మా ఆవిడ కానీ. ఇంకా అక్కడ ఏం జరిగింది ఏందో మనకి ఎట్ట తెలిసిద్ది. ఆ తర్వాత వీళ్ళకి వాళ్ళ గొడవలు ఉన్నాయంటే మాకు తెలియదు ఆ సంగతి. ఇతను నాతో మాట్లాడిపోయిన రెండో రోజు మా ఆడవాళ్ళ పెదనాయన భార్య నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏంది ఇట్టన్నావంట, మమ్మల్ని అట్టన్నావంట నువ్వు అది ఇది అని పెద్ద పెద్దగా అరిచింది. నేనేమన్నామ్మా, నా ఇది భలే ఉంది భలే, దారిని పోతే అతను వచ్చి నాతో మాట్లాడాడు, నేను మీ విషయాలు ఏం చెప్పలేదు, ఎవరంతటా వాళ్ళు తెలుసుకుంటారు కానీ ఒకరు చెప్తే ఎవరు వినరన్నాను. నేను అందువల్ల ఎవరి విషయాలు జోక్యం చేసుకొని చెప్పాను, నేను ఎవరు అసలు నేను ఎవరితో పలకను, ఎవరి రానైతే నేను మీ గురించి నేను ఎందుకు చెప్తాను అని చెప్పేసాను. ఆ వివరం చెప్పిన పెట్టేసా. తర్వాత మళ్ళా ఆమె కొడుకు ఫోన్ చేశాడు. అంటే మాడల పెదనాన్న కొడుకు. కాదు, ఏం కూసావు నువ్వు, ఏం కూసావు మా గురించి అది ఇది అని పెద్ద పెద్దగా కేకలేస్తా ఫోన్ చేశాడు. అరే నాయన నేను చెప్పేది నువ్వు, అసలు మీ ఇళ్ళకే నేను రాను, మీ పెళ్ళికి రాలేదు, మీ ఇళ్ళకి రాలేదు, మీ ప్రస్తావన రాలేదు. అతను దారిని పోతా పోతా వచ్చి అతను నాతో మాట్లాడాడు, అతను అన్నది ఇది, నేనైతే నీ ప్రస్తావన ఎత్తలేదు, నా సొంత బావమరిదికి నేనేం చెప్పను, ఎవరికి ఎవరికి ఎవరు చెప్తే ఎవరు వింటారు ఈ రోజులు అని చెప్పి చెప్పాను. అని అతను లారీ కొన్న స్టోరీ, అతను నష్టపోయిన స్టోరీ చెప్పాను. కానీ మీకు సంబంధించి అసలు నేను ఏం చెప్పలేదు. ఏంటంటే మీరు నువ్వు అంత మంచోడివా, నువ్వు అంత మీరు అంత మీ వంశం అంత గొప్పదా, మా ఇంట్లో ఒక పిల్లని చేసుకొని ఏం బాధపడతాను, అట వాళ్ళకి మీ అమ్మాయిని ఎందుకు ఇచ్చావన్నావు అంటే అది మీకు మీకు గొడవలు జరిగి ఏం చెప్పుకున్నా నాకు తెలియదే, నేనైతే అట్లా అనేవాడిని కాదని చెప్పి ఇక నేను కూడా ర్యాష్ అయ్యాను. ర్యాష్ అయ్యి ఇంకా కోపం వచ్చి ఎవరే రారా ఎక్కడో ప్రమాణం చేద్దాం, ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి నేను గట్టిగా మాట్లాడడం జరిగింది. ఇలా ఉంటాయండి బంధువులతో మాట్లాడితే. వాళ్ళు వాళ్ళ పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు మంచి వాళ్ళు పెళ్ళికి వచ్చిన వాళ్ళు దొంగవాళ్ళని అతని దారిని పోతా నన్ను పలకరించడం ఏంది, అతని స్టోరీ చెప్పడం ఏంది, దాంట్లో అసలు నేను ఎంటర్ కాల. నేను అతను మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చెప్పాలి, ఎవరు చెప్పిన మాట ఎప్పుడు ఈ రోజులు ఒకరి మాట ఒకరు వినేవాళ్ళు లేరు, ఎవరి ఇష్టాలు వాళ్ళు అనుభవం మీద తెలుసుకొని చెప్పడం తప్ప. అంత పెద్ద గొడవ అయింది. ఇలా ఉంటే బంధువులతో మాట్లాడితే, అందుకు నాకు బంధువులు అంటే భయం, దారిని పోయి గొడవలు నెత్తి మీదకి వస్తాయి. అందుకని నేను ఎవరి విషయాలు జోక్యం చేసుకోను, ఎందుకంటే ఇటు అనవసరమైన గొడవలు వస్తాయని. అందువల్ల బంధువులను దూరం పెట్టడం జరుగుతుంది. కానీ అదే ఎందుకంటే మనం కూడా అలా చెప్పేవాళ్ళమైతే ఇబ్బంది లేదు, మనకు అట్లా చెప్పడం అలవాటు లేదు. ఊరకు మనకు దారిని పోయిన నిందలన్నీ గొడవలు మన మీదకి వస్తాయి. వాళ్ళు నా మీద గొడవ రావడం కారణం ఏంటంటే నేను ఎవరిళ్ళకి పోను. ఎందుకు పోను అంటే మా అమ్మ విషయంలో కొంచెం లోపం ఉంది, అందువల్ల నేను ఎవరిళ్ళకి పోను, ఎందుకంటే అవమానపరుస్తారని నాకు ఆ భయం చిన్నప్పటి నుంచి ఉంది. అది కారణం. అది వాళ్ళ గర్వం అనుకుంటారు, వీడికేంది ఆ పొగురు అనుకుంటారు. నిన్న కూడా ఒక అతను అంటున్నాడు లైవ్లో, నీకు డబ్బులు లేవంటున్నావు నిజమేనని. నిజం అబద్ధం మీకు తెలియాలి. ఈ రోజు నా పని చూపిస్తున్నా, నేను మాట్లాడుతున్నా పని, నేను ఎవరి నుంచి ఏం ఆశించట్లేదు. డబ్బులన్నీ కరెక్ట్గా ఉంటే నేను ఒక ఇల్లు కట్టుకునేవాడిని కదా, ఒక ఇల్లు కట్టుకునేవాడిని కదా. ఇప్పుడు 53 సంవత్సరాలు ఇల్లు వాకి లేదు, మా అమ్మ ఇచ్చిన ఇల్లు ఉంది, అక్కడ నేను ఉండలేను.
డబ్బులుంటే ఎంత చిన్న ఇరుకుంట్లో ఉంటామా?
డబ్బులుంటే నేను ఇంత ఇరికింట్లో 3 అంతస్తులో రోజు మెట్లెక్కి దిగలేక ఇంత అవస్థలు పడతాను చెప్పండి.
కిందిల్లు తీసుకుంటాం కదా.
అంటే ఇంక వీళ్ళు అనేది ఏంటంటే నీకు తిండి తింటున్నావు కదా, తిండి తింటున్నావు కదా, ఆ తిండి కూడా తినకుండా రోడ్డు మీద అడుక్కోమని వీళ్ళు అనేది. డబ్బు లేకపోవడం ఒకటి, రొటేషన్ అనేది పిల్లలు ఏదో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, నేనేదో నా పని నేను చేసుకున్నా. చెప్పాను కదా, స్థలం అమ్ముకొని ఆ డబ్బులు సర్దుకొని అటు నటన జరుగుతూ ఉంటా. డబ్బులు అంటే మా ఆవిడకి ఆపరేషన్ 6 నెలల క్రితం చేయించాల్సి వచ్చేది. చెకప్ చేయించుకుంటే కొంచెం డబ్బులు చూసుకుంటూ ఉన్నాం మేము. ఇది పరిస్థితి. కాకపోతే కాస్త కోస్త బంగారం బ్యాంకులో తిరిపించాను, మరి అది పెట్టుకొని తెచ్చుకోవాలి. అది ముందుగా చేపిస్తే మనకు మళ్ళీ దానికి వడ్డీ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మేడం చెక్ చేయించుకుని ఒకసారి పెట్టి చేపిద్దామని ఆగుండాను. ఇదండి బంధువుల వల్ల వచ్చే సమస్యలు, దాన్ని పోయే గొడవలు ఎత్తుకొస్తాయి. మనం ఏం మాట్లాడడం, వాళ్ళు మనతో మాట్లాడిన నేరానికి, అతను వచ్చి నాతో పలకరించిన నేరానికి నాకు మనశ్శాంతి కోల్పోయి బాధపడ్డాను. ఇప్పుడు ఆ గొడవ జరిగింది 2006 అయితే ఇప్పుడు వాళ్ళ కుటుంబంతో నేను టచ్లో లేను.
ఇప్పుడు నన్ను తిట్టాడు చూడు వాడు మా పెదమామ కొడుకు, వాళ్ళతో అసలు నాకు సంబంధాలు లేవు, వాళ్ళు ఏందో వాళ్ళ పరిస్థితులు ఏందో మాకు తెలియదు, పూర్తి కట్ చేసుకున్నా. ఇలాంటి సమస్యలు దారిని పోయి వస్తాయని బంధువులు అంటే నేను కొంచెం భయపడతా. పరిస్థితులు మన దగ్గర పరిస్థితులు సంపాదన బాగున్నప్పుడైతే మనల్ని ఎవరు ఏమనరు. మనం ఎప్పుడైతే తక్కువగా ఉంటామో ఊరకు తక్కువగా ఉంటారు కదా అని చెప్పి మన మీద దాడి చేస్తారు.
అహా! పూర్తిగా కట్ చేసుకోవడం కాదు. వాళ్ళ ఇంటికి మనం ఎప్పుడు పోలేదు గదా అస్సలు.
అసలు అంతకుముందు కూడా నా పెళ్ళైన కానీ ఎప్పుడు వాళ్ళ ఇంటికి నేను పోలే, భోజనం కూడా చేయలే,
అస్సలు వాళ్ళ ఇంటికి మేమెప్పుడు పోలేదండి.
ఎప్పుడు పోలే. పోకపోయినా వాడు నా మీద నా సంగతి తెలుసుకొని నా మీద ఒంటి కాలు మీదకి వచ్చాడు. వాడు నాకన్నా ఎంత చిన్నవాడు, మా బావమరిది వయసువాడు వాడు. వాడికి పెద్ద చిన్న లేకుండా వాడు ఎట్టంటే అటు నన్ను మాట్లాడాడు. మరి చెప్పండి, మీరు చెప్పండి, అట్లా గీరుకొని గీరుకొని గొడవ పెట్టే బంధువులు మనకు అవసరం అంటారా? మనకు గొడవ పెట్టి బాధ పెట్టి మాట్లాడి వాళ్ళే మాట్లాడి వాళ్ళే మన మీద గొడవకు వచ్చే బంధువులు మనకు అవసరం అంటారా? గుర్తుపెట్టుకోండి. అందుకే బంధువులు ఎవరైనా మీకు ఏదైనా విషయాలు చెప్తుంటే అవి వినగాకండి, మీ గొడవలు మాకు వద్దని చెప్పండి. ఎందుకంటే కొన్ని ప్రదేశాల నుంచి ఒకడు గాంధీ షాప్ కాడ నుంచుకున్నాం అనుకో, ముందు అవుతున్నాం అనుకుంటారు. అదే బంధువులతో మాట్లాడుతాం అనుకో, అక్కడ మనం మంచి మాట్లాడినా వాళ్ళ గురించి ఏదో మాట్లాడుకుంటారు. అంతే నుంచోకుండా ప్రదేశాలు నుంచోకూడదు, మాట్లాడుకోని వ్యక్తులతో మాట్లాడకూడదు. మీరు బయట వాళ్ళతో ఎవరితో ఎంత మాట్లాడినా ఇబ్బంది లేదు, కానీ బంధువులతో మటుకు తస్మాత్ జాగ్రత్త. ఇదండి ఈ యొక్క సారాంశం. అప్పటికిప్పటికి నేను వాళ్ళకి ఇట్లాంటి వ్యక్తులతో నాకు సంబంధం లేదని చెప్పి నేను కట్ చేసుకున్నాను పూర్తిగా. ఇలా నా జీవితంలో ఇలా అనవసరమైన గొడవలు వచ్చినప్పుడు వాళ్ళు శాశ్వతంగా దూరం చేసుకోవడం మొదలుపెట్టింది. మా పెద్దమ్మ పిల్లకాయలకి మాకు గొడవ పెట్టేవాడు ఒక బంధువు, అది 2007లో జరిగింది. ఈ స్టోరీ తర్వాత అది నెక్స్ట్ వీడియోలో రేపు చెప్తా, వెయిట్ చేయండి. Thank you friends.